అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రెబల్ గాడ్ని ఎప్పుడో 10 ఏళ్ల క్రితం కొండలు పిండే కండలతో చూశాం. వర్షం, రెబల్, మిర్చిలో తన మాస్ లుక్ ఒక ఎత్తు అయితే బాహుబలిలో వార్ సీన్కి ముందు తన కండల లుక్ మతిపోగొడుతోంది. నిజానికి అందులో మాసివ్గా కనిపించేందుకు రోజుకి 40 గుడ్ల వరకు తిన్న ప్రభాస్ భారీ బైసెప్స్తో మతిపోగొట్టాడు. తర్వాత సాహో నుంచి కల్కి వరకు తన లుక్ రకరకాలుగా మారింది. కాకపోతే మళ్ళీ బాహుబలి పార్ట్ 1లో ఉన్నట్లు హెవీ బల్క్ మజిల్స్తో మ్యాసివ్గా కనిపించింది లేదు. ఇప్పుడు అలా కనిపించబోతున్నాడా? సందీప్ రెడ్డి వంగ పెట్టిన మొదటి కండిషన్ ఇదేనా? స్పిరిట్లో పోలీస్ చొక్కా వేస్తే అది చినిగిపోయేలా కండిషన్ సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉందా? Have a look.
Rebel God ప్రభాస్ని కండలు తిరిగిన మజిల్స్తో చూసి చాలా కాలమైంది. కల్కిలో మజిల్ లుక్ బాగుంది. సలార్లో సన్నగా ఉన్న లుక్తో కిక్కిచ్చాడు. కానీ తన కటౌట్కి తగ్గ లుక్ అంటే మాత్రం బాహుబలి ది బిగినింగ్లోనే కనిపించింది. వార్ సీన్స్లో తన సింగిల్ హ్యాండ్ బైసెప్స్తోనే మతిపోగొట్టాడు. తన కెరియర్లోనే ప్రభాస్ కూడా హైట్కి తగ్గ భారీ మజిల్స్తో కనిపించింది కూడా బాహుబలి ఫస్ట్ పార్ట్లోనే. అప్పుడే తీసిన కొన్ని ఫైట్ సీన్స్ని సెకండ్ పార్ట్లో కూడా వాడారు. కానీ మేకింగ్ విజువల్స్ చూస్తే, అందులో ప్రభాస్ లుక్ చూస్తే ఎవరికైనా తన మాసివ్ మజిల్స్ లుక్ మతిపోగొడుతుంది. అలాంటి లుక్స్ మళ్ళీ ఇప్పుడు ట్రై చేయబోతున్నాడు Prabhas. Sandeep Reddy Vanga మేకింగ్లో తను చేయబోయే స్పిరిట్లో తన లుక్ భారీగా ఉండబోతుందని తెలుస్తోంది. రీసెంట్గా the Raja Saab shooting టైంలో తను ఒకే రోజు 40 ఎగ్స్ తినడం మ్యాటర్ లీక్ అయింది. అంతే, వెంటనే ఆ న్యూస్ వైరల్ అయింది. బాహుబలి టైంలో తను ఇలానే మజిల్స్ పెంచేందుకు ప్రోటీన్ ఫుడ్ కోసం ఎక్కువగా రోజుకు 40 వరకు గుడ్లు తినాల్సి వచ్చేది. అవి తినలేక ప్రోటీన్ షేక్ పౌడర్తో వాటిని కలిపి మిక్స్ చేసి జ్యూస్లా తాగేవాడని ప్రభాస్ చెప్పాడు. ఇప్పుడు సేమ్ డైట్ తను ఫాలో అవటం చూస్తే మళ్ళీ తను మజిల్స్తో కనిపించడం కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుంది. సరే, ఇది హనీ రావిపూడి మేకింగ్లో చేసి ఫౌజీ కోసమే అనుకుంటే ఆల్రెడీ ఆ మూవీ షూటింగ్ 60% వరకు పూర్తయింది. కాబట్టి ఆ సినిమా కోసమైతే కొత్తగా లుక్ మార్చుకునే పని లేదు. స్పిరిట్ కోసం ప్రభాస్ భారీగా లుక్ మార్చుకోబోతున్నాడని అర్థమవుతుంది. బేసిక్గా ప్రభాస్ను ఇంతవరకు పోలీస్ డ్రెస్లో జనం చూసింది లేదు. అది సెన్సేషన్ అయ్యే క్యారెక్టర్ అనుకుంటే పోలీస్ షర్ట్ వేస్తే అది చిరిగేలా భారీ బైసెప్స్తో తను కనిపిస్తే ఇక బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. అలా తన లుక్స్తోనే స్పిరిట్ని సెన్సేషన్ చేసేలా మళ్ళీ మజిల్స్తో మైండ్ బ్లాంక్ చేసే పనిలో ఉన్నాడు ప్రభాస్.